అన్నా, శూన్యపహాడ్ గ్రామం, పాలకీడు మండలం, సూర్యాపేట జిల్లా, హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ. మొన్న పెట్టిన వీడియోకి ఈరోజు పెట్టిన వీడియోకి తేడా చూడండి అన్న. ఈ విధంగా ఎండిపోతున్నా ఏ అధికారి కానీ ఎవరు కానీ ఏమాత్రం రెస్పాన్స్ లేకుండా, మాకు ఏమాత్రం తాగనికి కానీ నీళ్ళు లేకుండా, మూసి కూడా దీనస్థితిలో ఎండిపోయి చుక్క నీరు లేక జంతువులు జీవాలు అన్నీ చచ్చిపోయే స్థితికి వచ్చినాయి. ఈ పొలాన్ని చూడండి అన్న, ఇది పొలం అనుకోకరి, వందల మంది తినే ఆహారం ఈ విధంగా నిప్పు పెడితే కాలిపోయే స్థితికి చేరింది. కావున మా మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి సార్ కానీ సరే, మా మంత్రివర్యులకి నిద్ర వచ్చినా మా ముఖ్యమంత్రి వర్యులైనా రెస్పాన్స్ అయ్యి మా గోసలు విన్నవించి మమ్మల్ని నష్టపరిహారం అయినా లేకపోతే తాగనికి నీళ్ళైనా అందించండి అయ్యా. ఎందుకు మాకు చచ్చేదాకా చూస్తారు? మీ కొడుకులకి మీ పిల్లలకి వస్తే ఇదే నా పరిస్థితి. మా పిల్లలు అన్నారే మాతో ఓట్లు వేయించుకుంటారు కదా, ఆ రోజు పిల్లలు ఈరోజు దయ్యాలెక్క కనబడుతున్నా నాయన. మమ్మల్ని ఆదరించి కొద్దిగా మూసికి నీళ్ళైనా వదలండి అని మా యొక్క విన్నపం.